Paduta Teeyaga చల్లగా.
Harini Sushma next combination. ఏం పాట పాడతారు?
Tuniga tuniga.
అది ఇద్దరు ఒకసారి అనకపోతే తూతూ నీని గగా అని వినిపించింది మాకు. ఓకే, Sirivennela రచన, సంగీతం RP. Patnaik అండ్ Vidyasagar, గానం ఉషా సంజీవిని. Manasantha Nuvve సినిమా నుంచి Tuniga tuniga నాకు చాలా ఇష్టమైన పాట, చిన్నపిల్లల పాట, చాలా బాగుంటుంది పాట మాత్రం, బ్యూటిఫుల్ సాంగ్.
దోసిట్లో ఒక్కో చుక్క పోగేసి ఇస్తున్నాగా, వదిలేయకు సీతాకోక చిలకలుగా. వామ్మో బాగుంది చిక్క, నాకు నేర్పిస్తే చక్క, సూర్యుణ్ణి కరిగేస్తాగా చినుకులుగా. సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామైపోయాడుగా.
తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక. ఆ కొంగలు ఎగిరి ఎగిరి సాయంత్రం గూటికి మళ్ళీ తిరిగొచ్చే దారిని ఎప్పుడు మరిచిపోవేలా. ఓసారటువైపు వెళుతుంది మళ్ళీ ఇటువైపు వస్తుంది, ఏ రైలుకు సొంతూరేదో గుర్తురాదెలా. బండి మా ఊరుంది ఉండిపోవే మాతో పాటు. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక. దూరంగా పోనీగా ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా. ఆ వంక ఈ వంక తిరిగావే ఎంచక్కా, ఇంకా నా చాలింకా ఇంతేగా నీ రెక్క, ఎగిరేనా ఎప్పటికైనా ఆకాశం దాకా. Thank you. Thank you.
చాలా మంచి పాట, అద్భుతంగా పాడారు ఇద్దరు కూడా. చక్కగా ఇట్లా ఇట్లా డ్యూట్ ఇద్దరు కూడా లేడీస్ పాడింది పాడి ఉన్నారు కాబట్టి పార్టిసిపెంట్స్ ఆ పాట సెలెక్ట్ చేసుకోవడం చాలా బాగుంది. బాగా పాడారు ఇద్దరు కూడా, చాలా బాగా పాడారు.
Thank you.
ఇందులో గమ్మత్తైన అదృష్టం ఏంటంటే చిన్నపిల్లలు పాడే పాట కాస్త అటు ఇటుగా ఉన్నా బాగుంటుంది. చిన్నపిల్లల పాటే కదా, వాళ్ళంత పర్ఫెక్ట్గా ఉండడానికి వీల్లేదు కాబట్టి. కానీ మీరు ఇద్దరు చక్కగా పాడారు. నిజంగానే ఒక గొంతుకు మగ గొంతుకు చిన్నపిల్ల మగ గొంతుకు దగ్గరగా ఉంది, ఒక గొంతుకు ఆడపిల్లగా దగ్గరగా ఉంది. ఎవ్రీథింగ్ వాస్ పర్ఫెక్ట్, ఏం ప్రాబ్లం లేదు. సుష్మా, లాస్ట్ పల్లవి ఆ వంక ఈ వంక, ఆ వంక ఈ వంక, అది అది చూడు కొంచెం శృతి, అది అంతేం లేదు. ఈ పాటలో డిఫికల్ట్ పోర్షన్ ఏది చెప్పమంటావా? హో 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 చూడు ఇప్పుడు కూడా షార్ప్, అది అది కట్ నోట్ పర్ఫెక్ట్గా రావడం భలే కష్టం, అది మీరు పర్ఫెక్ట్గా పాడేశారు. తరి డి డా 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 హ హా హా హో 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 హో, అంత సులభం కాదు అది. రెండోది ఈజీ, ఓహో అనేది వస్తుంది కదా. రెండోది ఎలాగది? తరి డి రా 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 రా.
ఇంకా నా ఇంకా ఓహో.
ఓహో అది పర్వాలేదు. లా లా అది ఫస్ట్ పిచ్ చేయడమే, అది పర్ఫెక్ట్గా చేశారు. మహాసుఖంగా ఉండింది తల్లి పాట, ఎంత హాయిగా ఉందో. ఎంత తునీగులు. ఈ మావాడు మా తమ్ముడికి నేను ఎంత చెప్పిన ఎన్నిసార్లు చెప్పినా, ఒక పక్క సుందరరామమూర్తి, ఒక పక్క సీతారామ శాస్త్రి చేసిన సేవలను మాత్రం అండి మా సినిమా పరిశ్రమ మర్చిపోవడానికి వీల్లేనని. All the best you, God bless you.
Paduta Teeyaga చల్లగా.